అన్నా, నేను సిద్ధేశ్వర స్వామి సైదాపురం గ్రామానికి అతి సమీపంలో ఉండే సిద్ధేశ్వర స్వామి భక్తుణ్ణి. మా ఇంటి విలవేల్పు స్వామి సిద్ధేశ్వర స్వామి మొలకలపొండ్ల గ్రామంలో వెలిసి ఉన్నది. దీనికి 2000 సంవత్సరముల నుంచి ఆ కొండ మహిమాన్వితమైన కొండగా ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ మన రాష్ట్రం నుంచి కాకుండా తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు నుంచి కూడా కార్తీక మాసంలో కొన్ని లక్షల మంది భక్తులు వచ్చి దర్శించుకుంటారు, వాళ్ళు మొక్కులు తీర్చుకుంటుంటారు. ఇప్పుడు ఆ కొండకి గిరి ప్రదక్షిణ కూడా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో కొంతకాలంగా అక్కడ మైనింగ్, అది ఆ కొండకి ఆనుకొని మైనింగ్ జరుగుతుంది. ఆ మైనింగ్ చేస్తూ కొండకు కూడా క్రాకులు వచ్చేసినాయి. బ్లాస్టింగ్ చేస్తా, విపరీతమైన బ్లాస్టింగ్ చేస్తా, మిషన్లు భారీ యంత్రాలు పెట్టి చాలా ఆ కొండనే కొద్ది కాలానికి అసలు కనుమరుగయ్యే పరిస్థితుల్లో ఉంది. దానికోసంగా మీ మీడియా ముఖంగా అందరికీ, నాయకులకి, అధికారులకి తెలపాలనే దాంతో నేను మీ ముందుకు వచ్చాను. ఒగ్గు కృష్ణయ్య అనే అతను వైసీపీ గవర్నమెంట్లో కొందరు నాయకుల అండతో ఆ మైనింగ్ లీజును పొందారు. అది తెలుసుకొని నేను హైకోర్టు వారిని, నా ఇక్కడ ఉండే అధికారులకి, పై విజయవాడలో ఉండే అధికారులకి అందరికీ తెలిపాను. ఎవరూ స్పందించకపోతే హైకోర్టుకు కూడా పోయాను నేను. హైకోర్టు ఆర్డర్లు వచ్చినాయి, దాన్ని ఆపుదల చేయమని. అయినా కానీ అసలు లెక్క చేయకుండా ఆ కొండని తవ్వేస్తూ ఉన్నారు. ప్రజెంట్ ఈ గవర్నమెంట్ వచ్చింది, ఈ గవర్నమెంట్లో అయినా బాగా దానికి న్యాయం జరగద్ది అని అనుకుంటే కొద్ది రోజులు ఆపారు. మళ్ళీ గత వారం రోజుల నుంచి విపరీతంగా మిషన్లు పెట్టి బ్లాస్టింగ్ చేస్తా తవ్వేస్తూ ఉన్నారు. దీని మీద హైకోర్టుకు పోయి కోర్టు స్టేలు ఇచ్చారు. దీని మీద 200 మీటర్లు వదిలేసి చేసుకోమన్నారు. 200 మీటర్లు కాదు కదా, 2 మీటర్లు కూడా వదలలేదు. ఆ కొండనంతా ఇప్పటికే చాలా ధ్వంసం అయిపోయింది. కొద్ది కాలం పోతే ఒక సంవత్సరం 6 నెలలు పోతలకే కొండ కూడా కనపడదు. దీని మీద పురావస్తు శాఖ వాళ్ళు కూడా పరిశీలించారు. ఈ పరిశీలించిన వాళ్ళు వచ్చి మన కలెక్టర్ గారికి, అప్పుడుండే కలెక్టర్ గారికి, కమిషనర్కి, మైనింగ్ అధికారులకి అందరికీ ఇది కొండ 2000 సంవత్సరాల నాటి కొండ, ఇది చాలా పుణ్యక్షేత్రమైన కొండ. ఇది జైన్లు ఉన్నప్పటి నుంచి ఉంది ఇది. దీన్ని వెంటనే దీన్ని ఆపండి అని కూడా ఇచ్చారు వాళ్ళు. వాళ్ళు ఇచ్చినా కానీ ఎవరు స్పందించలేదు.
దానివల్ల హైకోర్టు వారు కూడా దీన్ని వదిలేసి చేసుకోమని, దీన్ని 200 మీటర్లు వదిలినామని కానీ వదలడం లేదు. ఈ విధంగా ఇప్పుడు కూడా ధ్వంసం చేస్తూ ఉన్నారు. ఈ రోజు కూడా మైనింగ్ జరుగుతూ ఉంది. దీని మీద ఏ అధికారికి చెప్పినా ఎవరు స్పందించడం లేదు. హైకోర్టు ఉత్తర్వుల్ని లెక్క చేయడం లేదు. దీని మీద మన ప్రస్తుత దేవాదాయ శాఖ మంత్రి గారిని కూడా కోరినాము. వెంటనే స్పందించారు. మంత్రి గారు స్పందించి కలెక్టర్ గారికి కూడా లెటర్ పెట్టి దీన్ని ముందు వెంటనే పరిశీలించి ఆపమని కూడా చెప్పారు. అయినా కానీ ఎవరు కూడా పట్టించుకోలే. ప్రజెంట్ నిన్న మొన్న కూడా స్థానిక ఎమ్మెల్యే గారు కురుగొండ్ల రామకృష్ణ గారు కూడా ఆయన సొంతంగా మా మైండ్లోకి పోయి ఆయన పరిశీలించారు. పరిశీలించి కలెక్టర్ గారికి కూడా లెటర్ పెట్టారు. అయినా కానీ ఇక్కడ ఏమీ స్పందన లేదు. ఈరోజు కూడా ఆ కొండ దువ్వేస్తూ ఉన్నారు. ఈ విధంగా ఉంది. ఆ గిరి ప్రదక్షిణ దువ్వేశారు. ఆ కొండను కూడా క్రాకులు ఇచ్చేసినాయి. ఇదో అక్కడ గిరి ప్రదక్షిణ ఉందని చెప్పి పురావస్తు శాఖ వాళ్ళు చెప్పారు. ప్రజెంటు ఇప్పుడుండే డీడీ గారు కూడా పాత రోజుల్లో ఆయన కూడా చెప్పారు గిరి ప్రదక్షిణ ఉంది అని పైకి రాశారు. ఎక్కడ స్పందనే లేదు. అక్కడేమో చెప్తుంటే ఏమో ఇక్కడ మంత్రి గారు స్పందిస్తారు, ఇక్కడ ఎమ్మెల్యే గారు స్పందిస్తారు, నాయకులు ఇక్కడ ఉండే అధికారులు మాత్రం స్పందించడంలే. కలెక్టర్ గారికి, ఇప్పుడుండే కలెక్టర్ గారికి చెప్పినా కానీ దాని గురించి అసలు పట్టించుకోవడంలా. దీని వెనక ఎవరున్నారో ఏం జరుగుతుందో కూడా ఎవరికి అర్థం కావట్లేదు. ఇప్పటికైనా మీ ద్వారా అయినా ఇప్పుడుండే సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, లోకేష్ గారు వాళ్ళు దీని మీద మనకి ఏదైనా స్పందించి దాని ఆ మైనింగ్ ఆపి ఆ పుణ్యక్షేత్రాన్ని కాపాడవలసిందిగా మీకు నమస్కారం చేసి చెప్పుకుంటున్నా, విన్నవించుకుంటున్నాము. సనాతన ధర్మం, హిందూ భక్తుల మనోభావాలు దెబ్బతినిపోతాయి పరిస్థితులు కనపడుతున్నాయి. గవర్నమెంట్, ప్రభుత్వం అన్ని విధాలా కూడా ముందుకు పోతుంది. తిరుపతి లడ్డు కల్తీ అన్న దాని మీద కూడా ఇన్స్పెక్షన్ అన్నీ జరుగుతున్నాయి. ఇక ఇక్కడ ఈ దేవాలయం, ఈ పుణ్యక్షేత్రం కూడా అదేవిధంగా దీని మీద కూడా ఒక ఎంక్వైరీ చేసి కాపాడవలసిందిగా కోరుకుంటున్నా. దీనికి ఒగ్గు కృష్ణయ్య, ఆదూరు కిషోర్ అనే వాళ్ళే చేస్తున్నారు.
అడగపోతే ఇక్కడ ఒక మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సార్ ఏమంటే ప్రజలకి చాలా సేవ చేసే ఆయన నాయకుడు, ఆయన సొంత డబ్బు ఖర్చు పెట్టుకునే ఆయన, ఆయన పేరు చెప్పుకుంటున్నారు వీళ్ళు. ఆయనకి ఆయన వాళ్ళ సొంత డబ్బులు బాగుకొట్టుకుంటా కూడా వాళ్ళకి చెడ్డ పేరు తెస్తున్నారు ఇక్కడ. అదే కాదు, తెలుగు కాలువల్ని మాయం చేస్తున్నారు రైతులు. రైతులు ఎంతమంది ఆ కాలువ లేక నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నారు. పక్కనే బ్లాస్టింగ్ చేసిన నిమ్మ చెట్లు పోతున్నాయి. ఏది చేసినా ఒక్కరు కూడా పట్టించుకోవడంలా. మీ ద్వారా సీఎం గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, మీరు కలెక్టర్ గారికి, మీరు అందరూ ఏదో స్పందించి ఇవన్నీ ఈ హిందూ మతాన్ని కాపాడాలా, ఈ మైనింగ్ లీజుని రద్దు చేయాలా. కొన్ని వందల కోట్ల రూపాయలు దోచేశారు. ఇలా జరుగుతూ ఉంది. ఇప్పటికైనా దీని మీద స్పందించి మీడియా ముఖంగా మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా దీని మీద హిందూ మతాన్ని కాపాడాలా. నా ఒక్కడ బాధ్యత కాదు ఇది, మన ప్రజలు అందరి బాధ్యత అది.
మైనింగ్ లీజు ఎవరి పేరుతో ఉందని
ఒగ్గు కృష్ణయ్య పేరుతో ఉంది,
అది పేరు ఉంటుంది కదా, డీటెయిల్స్ ఇచ్చారా?
ఇండివిజువల్ పేరుతో ఇచ్చామండి. ఇది ఇది అన్నీ ఉన్నాయి.
వారం నుంచి మళ్ళీ స్టార్ట్ అయింది మైనింగ్ అన్నారు కదా, మైనింగ్ అధికారికి చెప్పారు మళ్ళీ.
ఇదిగో ఫోటోలు. మైనింగ్ అధికారులకి చెప్పాము. ఎమ్మెల్యే గారు ఫోన్ చేశారు. ఆయన ఏమంటే మాకు సంబంధం లేదంటారు, ఎంఆర్ఓ ఏమంటే మాకు సంబంధం లేదంటారు, పోలీసు వారు ఏమంటే మాకు సంబంధం లేదు, అది మైనింగ్ వాళ్ళు చూడాలంటారు. కలెక్టర్ గారికి ఎమ్మెల్యే గారే చెప్పెట్టారు.
దీంట్లో మైనింగ్ అధికారుల పాత్ర ఉందంటారు మీరు.
100 ఖచ్చితంగా ఉంది, ఖచ్చితంగా ఉంది. వాళ్ళే కదా స్పందించాలా, వాళ్ళు స్పందనే లేదు కదా వాళ్ళ దగ్గర. మన ఎంపీ గారు కూడా మా మీద దయించి దీని మీద యాక్షన్ తీసుకోవాలా అని కోరుకుంటున్నాను నేను. ప్రభుత్వాన్ని, సీఎం గారిని, డిప్యూటీ సీఎం గారిని, లోకేష్ గారిని, ఇక్కడుండే నాయకుల్ని అందరికీ నమస్కారం చేసి మిమ్మల్ని హిందూ మతాన్ని కాపాడాలా, ప్రజల మనోభావాలను కాపాడాలని కోరుకుంటున్నాను. నమస్కారం.
కొన్ని వందల కోట్లన్నా, వందల కోట్లు దోచేస్తున్నారు. మాకేమి, మా వెనక నాయకులు ఉన్నారు. ఏ నాయకులు ఉన్నారైతే మాకు తెలియట్లా. వారం నుంచి కూడా, వారం నుంచి కూడా చెప్తా, ఎంతమంది చెప్పినా కానీ ఎవ్వరూ పట్టించుకోవడం వల్ల. అని అది 10 కాపీలు ఉంది.